నాకు అత్యంత ఇష్టమైనటువంటి వ్యక్తి, నా కోసం ప్రాణాన్ని కూడా ఇచ్చేటువంటి గుణం కలిగినటువంటి వ్యక్తి మీద దాడి జరిగింది. ఎలక్షన్ రోజు జరిగినటువంటి ఒక చిన్న వాగ్వివాదాన్ని సుట్టుగా పెట్టుకొని కొంతమంది చేసేటువంటి దౌర్భాగ్యమైనటువంటి చర్య ఇది, పిరికి పందల చర్య. వేంపల్లె చాలా ప్రశాంతమైనటువంటి గ్రామం. వేంపల్లెలో ఎప్పుడు కూడా ఎవరు కూడా ఇటువంటి సంఘటనలను హర్షించరు, ముఖ్యంగా అనేటువంటి ప్రజలు కూడా హర్షించరు. ఈ యొక్క దాడికి వెనకలు కలిగినటువంటి కారణమంతా ఒకటే ఒకటి, వేంపల్లె ఒక సంపన్నమైనటువంటి బాగా ఎదుగుతున్నటువంటి పట్టణం. ఆ పట్టణంలోకి రౌడీయిజం పేరుతో ఇటువంటి కార్యక్రమాలు చేసి మేము ఇక్కడ అత్యంత గౌరవమైనటువంటి వ్యక్తిని మేము ఈ రకంగా చేశాము, మేము ఏమైనా చేయగలుగుతాం అనేటువంటి ఒక సంకేతం పంపించడానికి ఈ యొక్క కార్యక్రమం జరిగింది. తద్వారా ప్రజలను భయభ్రాంతులను చేయడం, అక్కడటువంటి సామాన్య ప్రజలను బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి రౌడీజం చేసి పబ్బం గడుపుకోవాలనేటువంటి ఆలోచనతో జరిగినట్టు నాకు అనిపిస్తూ ఉంది. నేను వీళ్ళందరికీ కూడా హెచ్చరిస్తున్నా, మీరు ఎన్ని ఇటువంటి కార్యక్రమాలు చేసినా, మీరు ఎంత రకంగా రెచ్చగొట్టినా ప్రజాస్వామ్య పద్ధతిలోనే మీకు తిరిగి జవాబు చెప్తాం. ఇటువంటి కార్యక్రమాలు నాకు తెలిసి ఏ పొలిటికల్ పార్టీ కూడా ఎంకరేజ్ చేయదు. ఈరోజు ఏ పార్టీ అధికారంలోకి వచ్చిందో తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీని విత్తనం స్టేజ్ నుంచి ఒక మహావృక్షం అయ్యేటువంటి స్టేజ్ వరకు పెంచినటువంటి వ్యక్తిని నేను. కానీ అక్కడ జరిగినటువంటి కొన్ని పరిణామాలలో నేను బయటికి రావాల్సి వచ్చింది. రాజశేఖర రెడ్డి గారి హయాంలో పులివెందుల ప్రాంతానికి కానీ కడప ప్రాంతానికి కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. దాంట్లో కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి.
నేను తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ తరపున ప్రజలకు మేలు చేయాలనేటువంటి సంకల్పంతో రాజశేఖర రెడ్డి గారు చేసి అసంపూర్ణంగా ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేశారు. ఈరోజు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ కూడా పిలుపునిస్తున్నాం, మీరు మంచి పనులు చేయండి. అనేక కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి చేశారు, అవి ఇంకా కొన్ని పెండింగ్ స్టేజ్లో ఉన్నాయి. 80% 90% అవి కంప్లీట్ కానిటువంటివి ఉన్నాయి. అటువంటి పనుల మీద దృష్టి కేంద్రీకరించి ఆ పనులు పూర్తి చేయించి ప్రజల మన్నన పొందేదానికి ప్రయత్నం చేయండి. కానీ ఇటువంటి చౌకబారు రాజకీయము, మనుషులను భయపట్టి లేకుండా ఉంటే కాంట్రాక్ట్లను భయపట్టి ఆడినటువంటి వనరులను దోచుకోవాలనేటువంటి ఆలోచన చేస్తే మీకు తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారు. మేము ఇటువంటి సంఘటనలు కాదు, ఇటువంటి కొన్ని వందలు జరిగినా కొన్ని ప్రాణాలు పోయినా మేము మాత్రం మా అహింసావాదాన్ని వీడం. మా అహింసావాదంలోనే మీకు బుద్ధి చెప్తాం, ప్రజలనంతా కూడా సమైక్యం చేస్తాం. ఇటువంటి దుశ్చర్యలపైన పోరాటం జరుగుతుంది.